భారతీయ జనతా పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో నవీన్ కుమార్ రెడ్డి మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని కోరుతున్నాం అన్నారు. నవీన్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారిలో బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సెంట్రల్ మండల అధ్యక్షుడు పాటిబండ మురళి, నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, అలిపిరి మండల అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, బీజేపీ ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నాయకులు జయంత్ కుమార్ ఖుండే, చెంగారెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, వినాయక నిమజ్జన కమిటీ గౌరవ సభ్యులు డిపి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
అంటే వెడల్పు రండి. అంటే వెడల్పు రండి, పెద్ద కొంచెం వెడల్పు కాదు.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి పాదాల చెంత జన్మించడమే జన్మజన్మల పుణ్యఫలం. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు తరతరాలుగా రాజకీయ కుటుంబం నేపథ్యంలో ప్రజాసేవ చేస్తూ ఈరోజు మా ఆత్మీయులు సోదరులు గుండాల గోపీనాథ్ రెడ్డి, అదేవిధంగా మిత్రులు, నా చిన్ననాటి స్నేహితులు చిన్న రవి, అందరూ కలిసి ఈరోజు ఈ జన్మదిన వేడుకల్లో భాగస్వాములు అవడం, నన్ను నిండు మనసుతో ఈరోజు ఆత్మీయతతో నన్ను దీవించడం చాలా అభినందనీయం. నేను మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శ్రీవారి పాదాల చెంత నిస్వార్థంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా ప్రజాసేవకు అంకితం అవుతామని చెప్పని, ఎందుకంటే ఇక్కడంతా కూడా స్థానికులము, స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాం కాబట్టి తిరుపతిలో ఈరోజు ప్రశాంత వాతావరణం కావాలని చెప్పని అందరూ కూడా ఉమ్మడి కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు మేమంతా కూడా ఐకమత్యంతో ఈరోజు సేవ చేస్తున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే నా మిత్రులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులు, బంధువులు అందరూ వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి గారు తిరుపతిలో అభివృద్ధికి నిరంతరం ఆయన వాయిస్ వినిపిస్తూ తిరుపతి అభివృద్ధిలో ఆయన ప్రతిరోజు ఒక భాగమైనారు. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదినము.
ఆ జన్మదిన సందర్భంగా మేమందరూ వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ఇలాగే తిరుపతి అభివృద్ధికి నిరంతరం ఆయన పోరాడుతూనే ఉండాలి. ఆయన వెనుకంట మేమంతా ఉంటాము. తిరుపతి అభివృద్ధి కీలకము. ఆయన వాయిస్ తిరుపతి అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అదే కాకుండా మా బీజేపీలో ఆయన చేరడం మాకెంతో బీజేపీ పార్టీ కూడా ఎంతో బలం చేకూరింది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నింటిలో కూడా ఆయన పాత్ర ఉండి బీజేపీ పటిష్టానికి మేమంతా కృషి చేస్తామని నవీన్ కుమార్ రెడ్డి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.